దివ్యాంగులకు తీపి కబురు. అవును, ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు తీపి కబురు అయితే అందించింది ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు తీపి కబురు అందించింది. వారికి వంద శాతం రాయితీతో త్రిచక్ర వాహనాలు అందించాలని చెప్పేసి నిర్ణయించింది. ఇటీవల మనం చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దీనికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వగా దివ్యాంగుల సంక్షేమ శాఖ అధికారులు దీనికి సంబంధించి చర్యలు అయితే చేపట్టారు. మొత్తంగా చూసుకున్నట్లయితే వచ్చే నెల ఏడవ తేదీ వరకు కూడా దరఖాస్తు గడువు అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. టెండర్లు అయితే పిలుస్తూ ఉన్నారు. నియోజకవర్గానికి పది, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నియోజకవర్గానికి పది చొప్పున మొత్తం నూ పదిహేడు వందల యాభై వాహనాలు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో వాహనం ఖరీదు లక్ష వరకు ఉంటుందని అంచనా. ఇందుకు అవసరమైన పదిహేడు పాయింట్ యాభై కోట్లను ప్రభుత్వం ఇప్పటికే సిద్ధం చేసింది. నూట మాకు తొలుత ఎనిమిది వందల డెబ్బై ఐదు వాహనాలు పంపిణీకి టెండర్లు పిలిచారు. ఇది అందించగానే అదే ధరతో మిగతా ఎనిమిది వందల డెబ్బై ఐదు వాహనాలు అయితే పంపిణీ చేస్తారు. ఇక అర్హతలు చూసుకున్నట్లయితే త్రిచక్ర వాహనాల పంపిణీకి దివ్యాంగుల అర్హతను ఇప్పటికే ప్రభుత్వం నిర్ధారించింది. డిగ్రీ ఆపై ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థులకు కనీసం ఏడాది పైబడి స్వయం ఉపాధి రంగంలో ఉన్నవారికి తొలి ప్రాధాన్యత అయితే ఇస్తారు. డెబ్బై శాతం అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారు అర్హులు. పద్దెనిమిది నుంచి నలభై శాతం నలభై ఐదు ఏళ్ల మధ్య ఉన్నవారికి అందిస్తారని చెప్పేసి చెప్తున్నారు. వార్షిక ఆదాయం మూడు లక్షల లోపు అయితే ఉండాలి. టెండర్లు ముగిసిన తర్వాత దరఖాస్తులకు సంబంధించి ప్రభుత్వం అయితే స్వీకరిస్తుందన్నమాట. సో భారీగా డిమాండ్ అయితే ఉంది వీటికి సంబంధించి మనం చూసుకోవచ్చు. ఇక డిమాండ్ చూసుకున్నట్లయితే త్రిచక్ర వాహనాలకు దివ్యాంగుల నుంచి భారీగా డిమాండ్ అయితే ఉంది. వైకాపా ప్రభుత్వంలో ఒక్కసారే పంపిణీ చేశారు. తర్వాత అర్హుల నుంచి విజ్ఞప్తులు ఉన్నా కూడా పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం గత ఏడాది పంపిణీకి నిధులు కేటాయించిన అధికారుల నిర్లక్ష్యంతో ఆగిపోయింది. తాజాగా ప్రభుత్వం మళ్లీ నిధులు కేటాయించిన వెంటనే టెండర్లు అయితే ప్రక్రియ ప్రారంభించేలా చర్యలు అయితే తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మంది దరఖాస్తు చేయొచ్చని అంచనా వేస్తున్నారు. ఇవి కాకుండా స్వచ్ఛంద సంస్థల నుంచి మరో అరవై త్రిచక్ర వాహనాలు అందించేందుకు అదే అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ విధంగా తొందరలో దీనికి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారన్నమాట. దరఖాస్తులు స్టార్ట్ అయిన వెంటనే మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే మళ్ళీ వీడియో రూపంలో అందిస్తాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.